నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, అలాగే పొటేళ్ళు, గొర్రెలు అయితే ఎక్కువ వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉంటుంది. మనకి రెండు ఛానళ్ళు ఉన్నాయి. రెండు ఛానల్లో రెండు వీడియోలు అయితే వస్తాయండి. ఒక ఛానల్లో మేకలు మేకపోతులు వస్తాయి, ఇంకో ఛానల్లో గొర్రెలు పొట్టేళ్ళు అయితే వస్తాయి. ఒక ఛానల్ పేరు CKS News Hunt అనే ఒక ఛానల్ ఉంది. ఇంకో ఛానల్ పేరు వచ్చేసి సికేఎస్ అగ్రిటెక్ ఒక ఛానల్ ఉందండి. రెండు ఛానల్ ఫాలో అవుతుండండి. ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయండి. లైక్ చేస్తే మనకు బూస్టప్ అయితే ఉంటుంది. అయితే మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏవి చూద్దామని. దాంతోపాటు కదిరిలో జీవాలు తీసుకెళ్ళడానికి కదిరి నుంచి కానీ కదిరి చుట్టుపక్కల కానీ జీవాలు తీసుకెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కానీ మన దగ్గర అందుబాటులో అయితే ఉంటాయండి. ఆవులు కానీ మేకలు కానీ మేకపోతులు కానీ తీసుకెళ్ళి తీసుకురావడానికి అయితే మన వెహికల్స్ అందుబాటులో ఉంటాయి. ఎవరికన్నా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. దాంతోపాటు డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే ప్రతి ఒక్క ఐటెం మన దగ్గర అయితే ఉంటుంది. అవి హోల్సేల్గా ఇస్తాము, రీటైల్గా కానీ ఉంటాయండి. పారలు, గంపలు, తాళ్ళు ఇలాంటివన్నీ హోల్సేల్ ఉంటాయి, రీటైల్ ఉంటాయి. ఎవరికైనా హోల్సేల్ వ్యాపారం చేసుకోవాలనుకుంటే మనకు కాంటాక్ట్ అవ్వండి, మనం హోల్సేల్గా కూడా ఇస్తాము. అయితే మనము సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏవి వస్తాయో చూద్దామండి.
ముప్పై నాలుగు
ముప్పై నాలుగు కొన్నావా? ఎన్ని?
నాలుగు
నాలుగు మేకలా? నాలుగు మేకలు ఒక పిల్ల. ముప్పై నాలుగు వేలతో కొన్నారంటండి. పిల్ల యాదాంది? దీందా నల్లదాందా? ఎంత చెప్పినారు వాళ్ళు?
వాళ్ళు ముప్పై ఆరు ముప్పై ఎనిమిది.
ముప్పై ఆరు ముప్పై ఎనిమిది చెప్తే ముప్పై నాలుగుతో కొన్నావు. Right right. నా ఎంత మేకపోతులు? రెండు మూడు
పదకొండు వేలతో చెప్తాను.
తల తల పదకొండు వేలతో అయితే చెప్తున్నారు. లాస్ట్ నా లాస్ట్ ఏం కావచ్చు?
ముప్పై అయితే ఇచ్చేస్తాం.
ముప్పై అయితే మూడు
మూడు
మూడు ముప్పై వేలు అయితే ఇచ్చేస్తానండి. ఇంకా దానికన్నా తక్కువ పడవనా?
పొడవునా తొమ్మిదిన్నరతో అడుగుతా ఉన్నారు. తొమ్మిదిన్నరతో అడుగుతా ఉన్నారు.
తొమ్మిదిన్నరతో అడుగుతున్నారు.
తొమ్మిది వేల ఐదు వందలతో అయితే అడుగుతున్నారు ఒక్కొక్కటి. పదివేలు లాస్ట్ మీరు.
లాస్ట్.
ఎన్ని కేజీలు? ఒక పదహైదు కేజీలతో వస్తాయా?
ఓ పద్నాలుగు కేలు పదహైదు కేలు వస్తాయి.
పద్నాలుగు పదహైదు కేజీలు. రైట్. అదంటే పదివేలు ఒక్కొక్కటి మేకపోతు. ఎంత చెప్పినా యాపాకు? ఇది మేకపోతులు
ఇది పదిన్నర చెప్పాను.
మొత్తం మూడు
మూడు పద్నాలుగు చెప్పాను. ఇది మరక అయిపోతున్నా.
పదకొండు వేల మూడు వందలు. ఏం
ఈ రెండు పోతులు ఇది మరక.
రెండు పోతులు మరక.
ఈ రెండు పోతులు ఇది మరక.
ఇచ్చేది ఏం రేట్ అవుతుందా?
ఇచ్చే రేటు చెప్పినా పదకొండు వేలు పదికి లోపల చెప్పినా. అడిగి ఏమి ఇస్తాను? తొమ్మిది వేలు ఇస్తాను. మూడు అడిగిపోతాను కట్టుకోడా.
తొమ్మిది
తొమ్మిది వందలు తొమ్మిది మూడు వందలు.
తొమ్మిది వేల మూడు వందలు కడిగిపోతున్నారు. ఫ్యాన్సీ బ్రీడ్ మేకలు అయితే ఉన్నాయండి. మేకలు మేకపోతులు అయితే ఉన్నాయి. నలభై వేల. కొంచెం పెద్ద సైజ్ పోతు ఫార్టీ థౌజండ్ అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, నలభై వేలు. ఎంత ఏజ్ ఎంత ఉంటుందినా? మూడేళ్ళదా? మూడేళ్ళ ఏజ్, నలభై వేలు. ఏనా
మావి రెండు ఉన్నాయి తీసుకురా.
తీసాం తీసాంనా. ఫార్టీ థౌజండ్ అయితే చెప్. అవి అవి ఎంత? పదహైదు వేలకు అడుగుతున్నారా? అన్ని ఫ్యాన్సీ బ్రీడేనా? ఒక్కోటి ఏం రేటు ఉన్నాయి అవి? మేకలనా? మేకని బట్టి ఎంత? పదివేల నుంచి పదహైదు వేల వరకు ఉన్నాయి.
ఆటోలో పిల్ల ఏడు వేలు కరుగుతాను.
అదే ఆటోలో పిల్ల ఒకటి ఉందా? ఇది ఒకటి ఏడు వేలకు అడుగుతున్నారు.
నాలుగు వేలు ఇస్తాం బా. నాలుగు వేలు ఆరు వేల ఇన్నూరు అడిగింటే ఇలా పిల్ల
అడిగిండే పెట్టుకోద్దు, నాలుగు వేలు ఇస్తామే, తక్కువ కడగకూడదు.
కాదా?
మాకేం లెక్క డిమాండ్
పోతా ఇదా?
అట్లా అనుకుంటే ఇల్లు అడుగుతారు, ఇచ్చేస్తావా?
లేదు బా. అప్పులు ఏమన్నా అప్పులు ఏమన్నా అంటే ఆ పని చేయొచ్చు, మాకేం అప్పులు లేవు.
పది రూపాయలు ఇల్లు అడుగుతారు, ఇచ్చేస్తావా? అడుగుతారని
టైం అడుగుతారు, అడుగుతారు, తీసుకుంటారా?
అడిగే వాళ్ళు వాళ్ళకే నా బుద్ధి ఉంటుంది, అడుగుతారు.
పోతానా అది?
నువ్వు నాలుగు వేలు ఏం దానికి పెడుతున్నది దానికి? నాలుగు వేలు ఏం దానికి పెడుతున్నావు?
కేజీల ప్రకారం చేస్తే వ్యాపారం అది దివాళి వేరు.
కాదు, ఏం దానికి నాలుగు వేలు పెడుతున్నది?
నాలుగు వేలు ఇస్తా ఇస్తావా ఆ పిల్లకు?
కాదు.
ఎంత ఇవి? ఏనా బాగున్నావా?
అవి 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 మావే.
అవి మీవా? సరే, ఇవి ఎంత? మూడు ఎంతనా?
ఏమో. నలభై రెండు వేలు.
మూడు మేకలేనా? మూడు మేకలు నలభై రెండు వేలు అయితే చెప్తున్నారు. మూడు మేకలు ఫార్టీ టూ థౌజండ్ అయితే చెప్తున్నారు. అన్ని ఈనేటి ఉన్నాయా ఇంకా దగ్గరికి? ఈ రెండు అది అది ఇంకా లే అది లేటు. రెండు ఈనేకైతే ఉన్నాయి. ఏమన్నా అమడ అమడాల మేకలా? అమడాల మేకలేనా అన్ని? అమడాల మేకలు అండి. ఆ అమడాల మేకలు అయితేనే ఆ రేటు. లాస్ట్ ఏం రేటు కావచ్చునా? లాస్ట్
కావాల్సింది వచ్చి అడిగితే ఎట్లనో ఒక ఎట్లనో ఇట్లనో
మీరు ఎంత? నలభై నలభై రెండు చెప్తున్నారు.
రెండు వేలు.
ఎంత? ముప్పై ఐదు వరకు అవుతాయా అంత రేటు? నలభై కాటికి ఉన్నారు. నలభై కాటికి అయితే ఉన్నారు. రైట్ నా, thanks. ఇదెంతనా? ఇరవై ఆరు వేలు. ఇరవై ఆరు వేలు అయితే చెప్పినారు. పెద్ద సైజ్ మేకపోతు ట్వంటీ సిక్స్ థౌజండ్ అయితే చెప్పినారు. ఇరవై ఇరవై ఎనిమిది జత. జత ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్పినారు. ట్వంటీ ఎయిట్ థౌజండ్ జోడి, రెండు మేకపోతులు. పద్దెనిమిది వేలు జత. జత మేకలు పద్దెనిమిది వేలు. మరకలు, మేక మరకలు, మరకలే కదా రెండు. పద్దెనిమిది వేలు. ఎంత ఇచ్చేది? ఎంత? పద్నాలుగు అవుతాయా? పద్నాలుగుకి చూడొచ్చండి మేకపోతులు. ఎంత ఇవి రెండు?
ముప్పై తొమ్మిదిన్నర చెప్తున్నారు.
ముప్పై తొమ్మిదిన్నర జత మేకపోతులు ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నాను. Thirty nine thousand five hundred జోడి. ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు. ఇచ్చేది
ఇచ్చేది అంతే.
ఇచ్చేది అంతేనా? చెప్పేది ఎంత చెప్పినారు?
చెప్పేది నలభై రెండున్నర చెప్పిన.
నలభై రెండున్నర చెప్పినారు. లాస్ట్ రేటు ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నావు. ఎంత? ఇరవై కేజీలు వస్తాయా ఒకటి మాంసపరంగా?
ఇరవై రెండు ఇరవై మూడు కాదు.
ఇరవై రెండు ఇరవై మూడు కాటికి వస్తాయి. రైట్ నా, ఇరవై రెండు ఇరవై మూడు కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయి. అవినా అవతలవే? ఇవెంతనా? అదొకటే చెప్పదు. పదిహేడు వేలు. పదిహేడు వేలు చెప్పినారండి ఈ మేకపోతు. Seventeen thousand. అదే ఎట్లా చెప్తివా?
ఇరవై నాలుగున్నర చెప్తే
ఇరవై నాలుగున్నర. బాబు ఇచ్చేదే ఇచ్చేది అంతేనా?
ఇచ్చేది అంతే.
ఏమట్లా తగ్గేదే లేదంటావా?
తగ్గేది.
ఎట్లా అడిగినారా?
ఇరవై రెండు వేలు కడిగినారు.
ఇలా ఇరవై నా ఇరవై నాలుగుకి ఇస్తావు లాస్ట్. రైట్.
నా ఎంత మేకపోతులు?
నలభై రెండు చెప్పినాను.
నలభై రెండు జత నలభై రెండు వేలు అయితే చెప్తున్నాను.
రెండు.
ఫార్టీ టూ థౌజండ్ జోడి. పెద్ద సైజ్ మేకపోతులు. ఎంత కావచ్చు నా లాస్ట్?
ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది. ముప్పై ఐదు వరకు కావా? ఏనా ముప్పై ఐదు వరకు కావా?
కాదన్న, ముప్పై తొమ్మిది అన్న.
ముప్పై తొమ్మిదే లాస్టా? ముప్పై తొమ్మిది వేలు జత లాస్ట్ రేట్ అయితే చెప్తున్నా. ఈ జత ఎంత పెద్ద? ఇరవై ఒకటి అయితే చెప్తున్నాను జత. మేకపోతులా రెండు రెండు పోతులే. లాస్ట్ రేటా అది? ఏమన్నా ఇంకా దాంట్లో ఇరవై లోపల ఏమన్నా అవుతాయా? కావా? రైట్ రైట్ పెద్ద. ఎంతనా ఎట్లా చెప్పినారనా?
పదకొండు వేలు చెప్తామన్నా.
పదకొండు వేలు జత. జత పోతు పిల్లలా అన్నీ?
పోతులేనండి.
ఏం రేట్కి అయితేనా లాస్ట్? ఎంత పది లోపల ఏమన్నా, తొమ్మిది వరకు ఏమన్నా అడిగినారా?
తొమ్మిది అడిగినాను, పది కూడా అడిగాను అన్న.
పది కానీ అడిగినారు, ఇలేదా? ఏం సన్న పిల్లలు చాలా రేట్ అయిపోయినాయినా ఈసారి?
చిన్న పిల్లలు అంటే ఏమో, చిన్న పిల్లలు అమ్ముతారు నాలుగు వేలు ఐదు వేలు.
నాలుగు వేలు ఐదు వేలు అమ్ముతున్నారు. ఇవంతా మేత మేసేటివి. లాస్ట్ ఏం కావచ్చు?
అంతే, పదకొండు వేలు తెచ్చేసాం దీనిలో ఇప్పుడు.
ఇచ్చేసినారా ఆల్రెడీ?
పన్నెండు వేలు చెప్పినాము, పదకొండు వేలు తెచ్చినాము.
అమ్మి అమ్మినారా దీంట్లో కొన్ని? అవునులే, సరే సరేనా. కట్ట పోతులు ఉన్నాయన్నా. మేకపోతులు ఏం రేట్ నా ఇవి?
పదిహేడు వేలతో చెప్తానన్నా.
పదిహేడు వేలతో జత అయితే చెప్తున్నాడు అండి అన్న. ఇచ్చేది
పదహైదున్నర పదహారు వేలతో అయితే ఇస్తున్నా.
పదహైదున్నర పదహారుతో అయితే ఇస్తారా? పదిహేడు వేలు జత చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయన్నా ఈ గుంపు?
ముప్పై తొమ్మిది ఉన్నాయి.
ముప్పై తొమ్మిది ఉన్నాయి. ముప్పై తొమ్మిది ఉన్నాయి. పదహైదున్నరకి ఇస్తారు లాస్ట్, అంతేనా?
అంతే అన్న.
పదహైదున్నరకి అయితే ఇస్తామంటున్నారు. ముప్పై తొమ్మిది ఉన్నాయి. పంద్ర హజార్ పాంచ్ సో రూపాయలు జోడి అయితే అవుతారు. సన్నవి చిన్నవి పెద్దవన్నీ ఉన్నాయి. నమస్తే నువ్వు చంద్రన్న, అయిపోయినా లోడు?
లోడ్ అయిపోయింది.
సరేనా. చంద్రన్న అయితే వారం వారం తిరుపతి నుంచి వస్తుంటాడని. అదే అదేనా బండి?
అదే బండి లోడ్ అయిపోయింది, పోతాను.
లోడు బండి తిరుపతి బండి ప్రతి వారం వచ్చి తీసుకెళ్తుంటారు.
రైట్ నా, thanks అన్న చంద్ర. పదహారున్నరతో జత పదహారున్నరతో అయితే చెప్పినారండి. అన్నీ పోతు పిల్లలేనా?
అన్ని పోతుంది.
ఇచ్చేదే
ఇచ్చేదినా ఇచ్చేది చెప్పిన పదహారు వేల మున్నూరు రూపాయలు.
ఇచ్చేదే చెప్పినవా? పద పదహారు వేల మున్నూరుతో అదండి, పదహారు వేల మూడు వందలతో జత ఇచ్చే రేట్ అయితే చెప్పినారండి. నా ఎంతనా మేకలు? మేకలు పద్దెనిమిదిన్నర. జత మేకలు పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు. జోడి ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు.
ఇస్తారని అడుగుతా ఉన్నాను. అందుకే నీకు బేరం చెప్పాలంటే నాలుగు మరకలు పదివేలకు అడుగుతాడు.
పదివేలకి
కాదన్నా ఏదో మాత్రం నువ్వు సిల్లరమ్మకులేమని నేను తగ్గి చెబితే నేను పదమూడున్నర చెప్తున్నా. పదమూడు వేలు ఇవ్వ, నూరు యాభై కాదు.
వద్దు, పదివేలు. అయ్యో స్వామి,
నాలుగు కలిసి పదకొండు వేలకి. పోతులా ఇవి యాభై ఉన్నాయా?
రెండు పెట్టలే.
రెండు పెట్టెలు
అది కాలు పోయింది, పా కాలు పోయింది. దాంతో కలిపి వాళ్ళు
దాంతో కలిపా.
ఓ అది కూడా
పోతు పిల్లనా?
ఫోన్ పే ఇది కాలు ఉన్నదా?
లేకపోతే ఏమన్నా సీట్లు ఏమైనా.
పదివేలు ఇస్తాయి.
పిల్లల మేకలా అన్నీ? అంటే ఒక పిల్లవా రెండు పిల్లల మేకలా?
రెండు పిల్లలు ఉన్నాయి, ఒంటి పిల్లలు ఉన్నాయి.
రెండు పిల్లలు అమ్మడాల మేకలు ఉన్నాయి, ఒక పిల్లలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి మేకలు? ఎన్ని ఉన్నాయి పెద్దవి?
ఐదు మేకలు, ఎనిమిది పిల్లలు ఉన్నాయి.
ఐదు మేకలు ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఎంత చెప్తున్నా మొత్తం కట్ట?
అరవై ఐదు వేలు చెప్పిన.
అరవై ఐదు వేలు.
ఎనిమిది ఐదు అన్ని పదమూడు పిల్లలు.
పిల్లలంతా ఈ వయసు అన్ని పాలు తాగే పిల్లలుగా, నెల నెలలో పిల్లలు.
అన్ని పల్లాగే.
లాస్ట్ ఏం రేటు కావచ్చు?
లాస్ట్ యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు అయితే ఇద్దామని.
యాభై అన్నీ.
అన్నీ
ఎన్ని? ఐదు మేకలు ఉన్నాయా?
ఐదు మేకలు, ఎనిమిది పిల్లలు.
ఈ ఐదు మేకలు ఎనిమిది పిల్లలు. అన్ని పెద్ద మేకలే కదా, మరకలు లేవు కదా?
మరకలు లేవు, అన్ని పెద్ద మేకలు.
అన్ని పెద్ద మేకలే, మరకలు లేవు.
మరకలు లేవు, అన్ని పెద్ద.
ఇవాళ యాభై కాటికి అవుతాయా?
యాభై కాటికి వేయలేము.
ఇల్లేరా లాస్ట్?
మేకలు కాదు కదా, ఎనిమిది పిల్లలు, ఎనిమిది పిల్లలు ఉన్నాయి కదా.
అదే అదే రెండు పిల్లల మేకలు ఉన్నాయి, ఒక పిల్ల మేక. అవునులే. సరేనా, thanks.
ఎంతనా ఇవి నల్ల మేకలు? అయిపోయినా పెద్ద నా ఎట్లనా?
ఇరవై వేలతో చెప్తాడా, పంతొమ్మిది వేలతో అడుగుతున్నారు.
ఇరవై వేలతో
వెయ్యి రూపాయలు తేడా ఉంది అంతే.
అంటే జత మేకలు జత ఇరవై వేలతో అడుగుతున్నారు, పంతొమ్మిదికి అడుగుతున్నారు. ఇంకా కాలేదా అసలు లాస్ట్ బేరమ్మా?
లాస్ట్ కాలేక
మీరు ఎట్లా?
ఐదు రోజులు అయితే ఇద్దామని.
ఐదు నూరులు ఎగేసి ఇస్తే ఇద్దామన్నారు. పంతొమ్మిదిన్నర అదండి, పంతొమ్మిది వేల ఐదు వందలు లాస్ట్ అయితే ఉన్నారు. అన్ని పెద్ద మేకలేనా? మరకలేం లేవా?
అన్ని పెద్ద మేకలే.
మరకలు లేవా? పిల్ల ఒకటే ఏమో ఉన్నాయి, రెండు పిల్లలు కాళ్ళ కిందకి. రెండు పిల్లలు కాళ్ళ కిందకి. Nineteen thousand five hundred last price అయితే ఉందండి. ఇవి ఎట్లనా?
పదహైదు
పదైదా? జత పదైదు. యావన్నీ ఇవి మరకల, మేక మరకలు పదహైదు వేలు అయితే చెప్తున్నారండి అన్న.
మరకలు.
ఏం రేట్కి అడుగుతున్నారు? ఏం రేట్ ఇస్తారన్నా?
మేము చెప్పిండేది అయితే పదహారు ఎనిమిది.
పదహారు ఎనిమిది బేరం చెప్పినారు.
పదహైదుకి వస్తుంది.
పదహైదుకి లాస్ట్ ఫైనల్ రేట్ ఇచ్చేస్తారా? అదండి, పంద్రా హజార్ ఫైనల్ రేట్ అయితే చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయినా ఈ కట్ట?
ముప్పై ఎనిమిది.
ముప్పై ఉన్నాయి.
ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది ఉన్నాయా? ముప్పై ఎనిమిది అయితే ఉన్నాయి. అవుతుందా బేరంనా? అడుగుతున్నారు.
అరవై.
పదహైదున్నరతో అడుగుతున్నారా? Right, thanks.